Hi guys, welcome back to my channel Andhra Kutti vlogs. అందరు ఎలా ఉన్నారు? ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు రితిక. నా ఛానల్లో Cooking videos, motivational shorts ఉంటాయి. Please checkout. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇక ఈ వీడియో వచ్చేసరికి నేను ఈరోజు డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నాను. ఇలా ఒక్కసారి నేను చెప్పినట్లుగా చూపిస్తున్నట్లుగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది అండ్ ఆల్సో హెల్దీ రెసిపీ అనమాట. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నేను ఈరోజు డ్రై ఫ్రూట్స్ లడ్డూకి ఏమేమి తీసుకుంటున్నా అంటే వాల్నట్స్, పుచ్చకాయ గింజలు అండ్ సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకుంటున్నాను. ఇంకా మనం దాంట్లో బాదం పప్పు, జీడిపప్పు అండ్ మీకు ఇష్టమైన ఏ డ్రై ఫ్రూట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఎలాంటి ఆయిల్ కానీ గీ కానీ ఏం యాడ్ చేయట్లేదు. సిమ్లో పెట్టి బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలు.
ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చింది కదా, సో మనం ఇంకా అయిపోయినట్టే. ఇది స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది కొంచెం చల్లారాలి.
పావు కేజీ నల్ల బెల్లం తీసుకుంటున్నాను. ఇది ఆర్గానిక్ బెల్లం. మంచిగా నలగొట్టేసి ఒక మిక్సీ జార్లో బెల్లం, డ్రై ఫ్రూట్స్ వేసి ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి.
ఇప్పుడు మనం మిక్సీ కొట్టుకుందాం.
ఇలా పౌడర్ అయ్యాక ఇప్పుడు దీంట్లో మనం ఎండు కొబ్బరి పౌడర్ని కొంచెం కొంచెంగా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. మనం వేసుకున్న ఎండు కొబ్బరి పౌడరు ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ మొత్తం కలిసే వరకు ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కొంచెం కొంచెంగా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి.
మనకి ఆ బెల్లంలో ఉన్న మాయిశ్చరైజర్‌తోనే లడ్డూగా రెడీ అవుతుంది. లేదు అంటే కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని, కాగబెట్టి చల్లార్చిన నెయ్యిని వేసుకొని, మనకి ఏ సైజులో లడ్డూలుగా కావాలో ఆ సైజులో లడ్డూలుగా చుట్టుకోవడమే. అంతే. ఇలా ఒక ఎయిర్ టైట్ బాక్స్‌లో పెట్టేసుకుంటే ఎన్ని రోజుల వరకైనా ఈ లడ్డూస్ ఉంటాయి. అండ్ హ్యాపీగా మనం తినేసేయచ్చు. చూసారు కదా ఎలా ఉన్నాయో? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా చాలా సింపుల్‌గా అయిపోయింది. ఈ లడ్డు రోజుకి ఒక్కటైనా తింటే చాలా మంచిది హెల్త్‌కి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్‌లో షేర్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే please like, share, comment and subscribe చేయండి. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ మరెన్నో నా ఛానల్లో రాబోతున్నాయి. తప్పకుండా చూడండి. Please subscribe to my channel. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. నా ఛానల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. మళ్ళీ ఒక న్యూ వ్లాగ్లో కలుద్దాం. Until then bye bye. ఇట్లు మీ ఆంధ్రకుట్టి వ్లాగ్స్.